నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ప్రజలకందరికీ తెలిసిందే. అయితే మంత్రి nara lokesh గారు ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ కొంచెం సీరియస్ అయింది, అందరికీ తెలిసిందే. అయితే ప్రజా దర్బారు గురించి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కావచ్చు, కార్యాలయంలో ఉండాలని చెప్పి తన చెప్పింది వాదన అందరికీ వినిపించింది, అందరికీ కూడా మంచిగా అనిపించింది. అయితే ఇప్పుడు ఇక్కడ వైసీపీ వాళ్ళైతే పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. అయితే దీని మీద పూర్తి విశ్లేషించడానికి మన స్టూడియోలో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ప్రజా దర్బార్ గురించి లోకేష్ గారు మాట్లాడుతుంటే దాన్ని వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల మీద సీరియస్ అయ్యారు, కానీ ఇది సీరియస్ అయ్యేది కాదు అని వాళ్ళు వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేయటం ఇది ఎంతవరకు వాస్తవం అంటారు మేడం?
వాస్తవం ఏముంది అందులో? ఇది ప్రజా దర్బార్ అనేది నిర్వహిస్తున్నారు.
అవును.
ఈ మధ్యకాలంలో కొంతమంది ఎమ్మెల్యేలు నిర్వహించలేదని వాళ్ళ మీద సీరియస్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. మధ్యలో లోకేష్ ఏం చేశారు? లోకేష్ కూడా ప్రజా దర్బార్ నిర్వహించారు, చంద్రబాబు నాయుడు గారు నిర్వహించారు. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు క్లాస్ తీసుకున్నారు. ఇందులో అబద్ధాలే ఉన్నాయి? వాళ్ళే ఫ్రాంక్గా చెప్తున్నారు కదా.
అవును.
అంటే చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టరు అనేది ఎప్పటికప్పుడు ప్రూవ్ అవుతోంది. ఈసారి మరీ ఎక్కువగా ప్రూవ్ అయింది. నలభై ఎనిమిది మందికి ఆయన క్లాస్ తీసుకున్నారంటే, అంటే ఇప్పటికే పదహారు నెలలు అయింది, లేట్ అయిందని అందరూ అనుకుంటున్నారు తెలుగుదేశంలో.
అవును.
కాబట్టి దీని మీద జడ శ్రవణ్ లాంటి వాళ్ళు మాట్లాడటం అనేది, అసలు అతని గురించి మనం మాట్లాడుకోవాల్సి రావడం అనేది దురదృష్టకరం.
అవును.
ఎందుకంటే అసలు అవసరం లేదు, మనం జడ శ్రవణ్ లాంటి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వక్కర్లా. అయితే ఇక్కడ అతనికి ఇవ్వట్లే మనం ఆన్సర్, వైసీపీ వాళ్ళకి ఇస్తున్నాం. వైసీపీ సోషల్ మీడియా ఏదైతే ఉందో వాళ్ళు ఏదైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదా ఎట్లా ఉంది తెలుగుదేశం కూటమి, తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు ఎట్లా నిర్ణయాలు తీసుకుంటారు, ఎంతటి వాళ్ళైనా ఎలా ఉపేక్షించరు, ఇదేమి జగన్మోహన్ రెడ్డి తప్పులు చేస్తే నెత్తిన పెట్టుకుని అబ్బా భలే తప్పు చేశారండి మళ్ళీ ఇంకోసారి చెయ్యండి, అబ్బా భలే తిట్టారండి బూతులు ఇంకా తిట్టండి అని చెప్పటానికి, ఆడవాళ్ళని ఎంత కించపరిస్తే అంత మీకు మంచి పదవులు వస్తాయని చెప్పటానికి ఇది వైసీపీ హయాం కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు.
అవును. అవును.
కాబట్టి ఇవాళ ఎవరు తప్పు చేసినా ఎంతటి వాళ్ళైనా ఉపేక్షించరు చంద్రబాబు నాయుడు గారు, ఉపేక్షించదు తెలుగుదేశం అనేది మరి పదే పదే మనకి తెలుస్తూనే ఉంది.
అవును.
అంటే అందరికీ కూడా వెల్లడవుతోంది.
అవును.
కాబట్టి ప్రజా దర్బార్ అనేది ప్రజల సమస్యలు. అందుకే ఆయన ఏం చెప్పారు, మీరు ఎవరెవరు ఏ ఏ నియోజకవర్గాల్లో ఉంటారో అక్కడక్కడ ప్రజా దర్బార్ నిర్వహించండి, ప్రజల సమస్యలు మీరే తీర్చాలి, ప్రజలు విన్నపాలు మీరు తీసుకుని మీ నియోజకవర్గ పరిధిలో వాటిని మీరే తీర్చండి అని క్లియర్గా చెప్పారు.
అవును.
ఎందుకంటే ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారు చేయాలంటే అది కాదు కదా.
అవును.
సి ఒకటండి, వ్యక్తి పని చేయకూడదు, వ్యవస్థ పని చేయాలి.
అది చంద్రబాబు నాయుడు గారు చెప్పేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నీ చూసుకుని ఇంక మంత్రులు ఎందుకు, అన్ని శాఖలు ఆయనే చూసుకోవచ్చు.
అదే కదా, అవును.
ఇప్పుడు లోకేష్కి కొన్ని శాఖలు ఇచ్చారు, రెండు శాఖలు. లోకేష్ పని లోకేష్ చేస్తున్నారుగా, చంద్రబాబు నాయుడు గారు చేయట్లేదుగా. ఆయన బ్రాండ్ ఇమేజ్ తోటి కొన్ని చోట్లకి వెళ్ళి ఆయన పెట్టుబడులు ఆహ్వానిస్తున్నారు అంతే తప్ప ఆయన ఏమి IT మినిస్టర్గా ఆయన బిహేవ్ చేయట్లా. IT మినిస్టర్గా లోకేషే వెళ్తున్నారు, లోకేషే అన్నీ తీసుకొస్తున్నారు.
అవును.
సో ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఇవాళ ఒకవేళ ప్రజా దర్బార్ విషయం కావచ్చు, మరొకటి కావచ్చు, ఏదైనా ఏ అంశమైనా అన్నింట్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా ఉన్నారు. తెలుగుదేశం క్లియర్ కట్గా ఉంది. ఎక్కడా కూడా అంటే ఆయన అనవసరమైన ఇన్వాల్వ్మెంటు లేదు, అలాగని అవసరమైన చోట చెప్పకుండా ఉండట్లేదు, అది ముఖ్యం. అందుకని ఇవాళ జడ శ్రవణ్ లాంటి వాళ్ళు వాళ్ళ ప్రజా దర్బార్ని విమర్శించడం కానీ, లేకపోతే లోకేష్కి ఏదో అంటే ఆయనకి ఎక్కువ పవర్స్ ఇచ్చారనుకుని కానీ మాట్లాడితే సబబుగా ఉండదు. ఎందుకంటే లోకేష్కి ఎక్కువ పవర్స్ ఏమి ఇచ్చేలా, లోకేష్కి సంబంధించిన వాటిలో ఆయన ఇన్వాల్వ్ అవుతున్నారు.
అవును.
కొన్ని సందర్భాల్లో ఆయన అవ్వాల్సిన అంటే ఎక్కడెక్కడికి వెళ్ళాలో అక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ స్పందించాలో అక్కడ స్పందిస్తున్నారు. కాబట్టి లోకేష్ పని లోకేష్ కరెక్ట్గానే చేస్తున్నారు. లోకేష్ గురించి ఇవాళ జడ శ్రవణ్ గారు వచ్చి చెప్పక్కర్లా ఆయన ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది.
మేడం, ఈ జడ శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి Pawan Kalyan గారి మీద పదే పదే విమర్శిస్తూ మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఏం చెప్తారు మేడం?
Pawan Kalyan మీద ఏం విమర్శిస్తాడండి ఆయన? Pawan Kalyan గారు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు. ఆయన ఏంటంటే కుంకి ఏనుగలు తీసుకొచ్చారు, మొన్నేమో ఎర్రచందనం స్మగ్లర్స్కి వార్నింగ్ ఇచ్చారు. ఎర్రచందనం స్మగ్లర్స్ని చంపేస్తారా మీరు అంటే చంపుతారా ఎవరైనా?
అవును.
వాళ్ళు తప్పు చేస్తే జైల్లో వేస్తారు.
అవును.
వాళ్ళకి చెప్పారు వేరే పని చూసుకోండి మీరు అని. ప్రతి దొంగకి ఒక క్యూఆర్ కోడ్ పెట్టమని చెప్పారు. ఒక మీరు ఈ వృత్తి వదిలేసి వేరే వృత్తి ఎంచుకోండి అని ముందే వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చాక వినలేదనుకోండి అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు. తప్పే ఉంది అందులో?
అవును.
ఇప్పుడు వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి మన రాష్ట్రంలో మన సంపద దోచుకెళ్తుంటే దొంగతనంగా ఎవడైనా ఊరుకుంటాడా? వీరప్పను తమిళనాడుకు చెందిన వ్యక్తి, ఆయన వెళ్ళి ఏం చేశాడు? కర్ణాటక అడవుల్లో దాంకున్నాడు కదా.
అవును.
ఇప్పుడు నేను అనేది అక్కడ ఎంత అట్రాసిటీస్ చేశాడు. ఇప్పుడు ఒక మంచి వ్యక్తిగా ఉంటే ఎవరు పట్టించుకోరు, చెడ్డ వ్యక్తిగా ఉంటే పట్టించుకుంటారు.
అవును.
అతను ఎంతమందిని చంపాడు, ఎంతమందిని కిడ్నాప్ చేశాడు, ఏ రకంగా ఇబ్బంది పెట్టాడు వీరప్పన్ అనే వ్యక్తి అందరికీ తెలుసు.
అవును.
సో ఇవాళ ఎర్రచందనం వాళ్ళని ఈయన నిజంగా బాధ పెట్టాలనుకుంటే ఒక సెకండ్ పని, నిజంగా వాళ్ళని చంపాలనుకుంటే అది పెద్ద పని, కానీ ఎవడు అనుకోడు కదా అట్లాగా.
అవును.
ఇప్పుడు వ్యక్తిని శిక్షించాలనుకుంటారు తప్ప చంపాలని ఎవ్వడు అనుకోడండి. Pawan Kalyan గారు అస్సలు అనుకోరు. ఎందుకంటే ఇవాళ వాళ్ళ social media, Y C P social media ఎర్రచందనం వాళ్ళని చంపేస్తారా మీరు అంటే ఏంటి ఆ ప్రశ్నించడంలోనే, అంటే వాళ్ళ అక్కడ దొంగతనం చేసుకుంటే మీకేంటి బాధ అని అడుగుతున్నట్టుగా ఉంది.
అవును.
ఇందాక చూశాను వాళ్ళ సోషల్ మీడియాలో. అంటే ఇంతకాలం ఎర్రచందనం మీద కూడా వాళ్ళు దోచుకున్నారు కదా.
అవును.
ఒక దా ఇదెవరు పెద్దిరెడ్డి కావచ్చు, లేకపోతే టీటీడీకి సంబంధించి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఇంకా ఎవరున్నారు ఎన్ని రెడ్లో, లేకపోతే మెయిన్ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ దోచుకున్నారు కాబట్టి ఇప్పుడు బాధగా ఉంది వాళ్ళందరికీ.
అవును. అవును
ఇప్పుడు ఎవరినైతే వృత్తి మానేయమంటారో వీళ్ళందరికీ కమిషన్లు వెళ్ళటం ఆగిపోతుంది.
మేడం, అటవీ భూములకు సంబంధించి కబ్జా చేసి ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా ఇక అరెస్ట్ కాబోతున్నారని వస్తుంది, ఏమంటారు దీని మీద?
అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోవద్దు, అరెస్ట్ చేయాలనే చెప్తున్నారు. సో అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది జరుగుతుందండి. ఆయన అటవీ భూములు ఆక్రమించాడని మనకి తెలుసు, ఎన్ని ఎకరాలు ఆక్రమించారు, ఏం చేశారు అనేది. సో ఇవాళ ఎవరి అరెస్టులు జరిగినా వైసీపీ వాళ్ళు కంగు తినక్కర్లా, మంచి పని జరిగింది అనుకోవాలి, తప్పు చేసిన వాడికి శిక్షిస్తున్నాడు అని అనుకోవాలి తప్ప ఇది అక్రమ అరెస్టులు అనే పదం రాకూడదు.
Thank you madam.
Thank you.